కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మాటల ప్రభుత్వం కాదని చేతల ప్రభుత్వమని రెండు నెలల కాలంలోనే నిరూపితమైందని కాంగ్రెస్ పార్టీ రామగుండం కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్, కార్పొరేషన్ మహంకాళి స్వామి అన్నారు. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కు నూట ఇరవై ఆరు కోట్ల నిధులను కేటాయించడాన్ని హర్షిస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆదివారం గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు, రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో లాగా ఇదిగో వంద కోట్లు, మూడు వందల కోట్లు అంటూ గాలి మాటలు చెప్పటం కాకుండా గెలిచిన రెండు నెలల వ్యవధిలోనే నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలను మున్సిపల్ కార్పొరేషన్ అభివృద్ధికి కేటాయించుకున్న దమ్మున్న లీడర్ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. రామగుండం మున్సిపల్ అభివృద్ధి కొరకై సీఎం గ్రాంట్స్ కింద పది కోట్లు, డిఎంఎఫ్టి నుంచి పదహారు కోట్లు, మున్సిపల్ గ్రాంట్స్ కింద వంద కోట్లు మంజూరు చేయించిన రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. గడిచిన తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో రామగుండం ప్రాంతాన్ని బీఆర్ఎస్ పాలకులు నిర్వీర్యం చేశారని, కేవలం పేపర్లలో ప్రకటనకు పరిమితమై అంకెల గారడీ చేశారని పేర్కొన్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ప్రజాపాలన అందిస్తూ నూట ఇరవై ఆరు కోట్లు రామగుండం అభివృద్ధికి మంజూరు చేయించిన ఘనత కాంగ్రెస్ పార్టీది అని అన్నారు. ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కి దక్కిందన్నారు. ఎన్నికల్లో మక్కాన్ సింగ్ గెలిస్తే ఏమీ చేయడని బీఆర్ఎస్ బీజేపీ నాయకులు ప్రచారం చేశారని, కానీ మక్కాన్ సింగ్ గెలిస్తే ఏం చేస్తాడన్న దానికి ఇది నిదర్శనమన్నారు. వంద రోజుల్లో నూట ఇరవై ఆరు కోట్లు తీసుకువచ్చిన మక్కాన్ సింగ్ రాబోయే ఐదేళ్లలో ఎన్ని నిధులైనా తీసుకువచ్చి రామగుండంను అభివృద్ధి చేస్తాడనే నమ్మకం ఏర్పడిందన్నారు. ఈ ప్రాంతంలో నిరుద్యోగ సమస్యను తొలగించేందుకు రామగుండానికి పూర్వ వైభవం రావటానికి తీసుకురావటానికి నూతన పవర్ ప్రాజెక్టుల కోసం మక్కాన్ సింగ్ ప్రయత్నం చేస్తున్నాడన్నారు.
ఇగో రెండు వందల కోట్లు, ఇగో మూడు వందల కోట్లు, ఇగో నాలుగు వందల కోట్లు అని చెప్పడం జరిగింది గత పాలకులు. కానీ గెలిచిన రెండు నెలలకే మా ప్రియతమ నాయకులు డైనామిక్ లీడర్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు ఎమ్మెల్యే గారు మరి వంద కోట్లు టీయూఎఫ్ఐడిసి కింద Telangana urban finance infrastructure corporation develop కింద వంద కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఇది ఉట్టిట్టి మాటలు కాదు, విలేకరు సోదరులు కూడా అందరూ అర్థం చేసుకోవాలి. దాని గెజిట్ మొత్తం ఫామ్ గెజిట్ మొత్తం రావడం జరిగింది. మీరందరూ కూడా మున్సిపల్ ఆఫీస్లో ఎంక్వైరీ చేసుకోవచ్చు. గత పాలకులు కాదు ఈ ఈ ఎమ్మెల్యే గారు. అదేవిధంగా రూరల్కు పది కోట్లు కేటాయించడం జరిగింది డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ ద్వారా, అర్బన్కు పది కోట్లు కేటాయించడం జరిగింది. అంటే ఈ రెండు నెలల వ్యవధిలో దాదాపుగా ఒక నూట ఇరవై నుంచి నూట ముప్పై కోట్ల రూపాయలు తేవడం జరిగింది. That is Makkan Singh.
ఈరోజు ఇది పూర్వ వైభవం తీసుకురావాలని దృఢ సంకల్పంతో మరి ఇంత ముందుకెళ్ళి దీనికి సహకరించిన మా ప్రియతమ నాయకులు మాజీ మంత్రి మంత్రి IT శాఖ మంత్రి మంత్రులు శ్రీధర్ బాబు గారికి, ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ఈ యొక్క కార్యక్రమం అంతా ముందుంచి నడిపించిన మా సీఎం రేవంత్ రెడ్డి గారికి, మరి తమ్ముడు అధ్యక్షం జరిగిన ఈ పాలాభిషేకంలో అందరూ పాల్గొస్తున్న కార్యకర్తలందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, మరి పూర్తి స్థాయిలో ఈ రామగుండం పూర్వ వైభవం తీసుకురావాలని దృఢ సంకల్పంతో ఉన్నాడు. మరి ప్రతిపక్షాలు గారు ఎవరు ఎవరైనా సూచనలు ఇస్తే సూచనలు ఇవ్వండి, అవి మంచి సూచనలు అయితే తీసుకుంటాము, చెడు సూచనలు అయితే దూరం కొడతాము. వ్యాపారవేత్తలు, కార్మికులు, మహిళా లోకం, విద్యార్థులు విద్యార్థులు అందరూ కూడా మరి ఈ యొక్క భాగస్వామ్యం అయి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్కి తోడుగా ఉంటారని చెప్పి ఈ వంద కోట్లు కేటాయించినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి, మా ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు గారికి, మా డైనమిక్ లీడర్ మక్కాన్ సింగ్ గారికి మరొక్కసారి కాంగ్రెస్ కుటుంబం తరఫున నమస్కారాలు తెలుపుతున్నాం.
కాలంలోనే రామగుండం మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించి దాదాపుగా నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలు తీసుకొచ్చిన ఘన చరిత్ర ఈ రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారికి దక్కుతుందనేందుకు నిదర్శనం. నిన్ననే రామగుండం మున్సిపల్ కార్పొరేషన్కు టీయూఎఫ్ఐడిసి నుంచి వంద కోట్లు, డిఎంఎఫ్టి నుంచి పది కోట్లు, సీఎం గ్రాంట్స్ నుంచి పది కోట్లు, ఎన్ఆర్జీఎస్ నుంచి ఆరు కోట్లు, దాదాపుగా నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలు కేవలం రెండు నెలల కాలంలోనే రామగుండం కార్పొరేషన్కు తీసుకొచ్చిన చరిత్ర ఈ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారికి దక్కుతా ఉన్నది. దానికి సహకరించిన గౌరవనీయులు పెద్దలు శ్రీధర్ బాబు గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఈ డబ్బులు శాంక్షన్ అయినందుకు ప్రత్యేకమైన దృష్టి పెట్టి రామగుండాన్ని అభివృద్ధి చేయాలనే ఆకాంక్షతోటి ముందుకెళ్తా ఉన్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. కొంతమంది దొంగలను హెచ్చరిస్తా ఉన్నాం. ఇక్కడ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఎమ్మెల్యే అయితే ఈ ప్రాంతం నిర్వీర్యం అవుతుంది అన్నారు, ఈ ప్రాంతంలో గూండాయిజం అవుతుంది అన్నారు, ఈ ప్రాంతంలో రౌడీయిజం రాజ్యం వెళ్తా ఉన్నది అన్నారు. కానీ ఈ రోజు ఆ దొంగలకు టీఆర్ఎస్ బీజేపీ నాయకులకు ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నాం. రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు ఈ రోజు ఎమ్మెల్యే అయితే కేవలం రెండు నెలల కాలంలోనే నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలు తీసుకొస్తే ఐదు సంవత్సరాల కాలానికి ఎన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాడో ఒక్కసారి రామగుండం ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ ప్రాంతంలో ఇప్పటికే సింగరేణిలో ఉద్యోగాలు లేక చాలా మంది నిరుద్యోగత ఈరోజు వెంటాడుతా ఉన్నది. ఈ రోజు రామగుండానికి పూర్వ వైభవం తీసుకురావాలనే ఆకాంక్షతోటి మా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు ముందుకెళ్తా ఉన్నారు. ఇక్కడ కొత్త పవర్ ప్రాజెక్టులు తీసుకురావాలని చెప్పేసి ఎన్టీపీసీలో రెండు వేల మెగావాట్లు తీసుకురావాలని, జెన్కోను పుద్ధరించి పునరుద్ధరించి వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ తీసుకొచ్చి ఈరోజు రామగుండంలో ఉన్న రెండు వేల రెండు మండలాలకు సంబంధించి దాదాపుగా యాభై వేల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పించాలనే సంకల్పంతో ఈరోజు ఎమ్మెల్యే గారు ముందుకెళ్తా ఉన్నారు. కేవలం రెండు నెలల కాలంలోనే ఇంత మంచి కార్యక్రమాలు తీసుకొని ముందుకెళ్తే ఐదు సంవత్సరాల కాలంలో రామగుండాన్ని పూర్తిగా సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేల్ను కూడా మించిపోయేలా అభివృద్ధి చేసి ఇక్కడ అనేక పరిశ్రమలు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని ఒక హబ్గా తీర్చిదిద్దేందుకు ముందుకెళ్తున్న రాజ్ ఠాకూర్ గారికి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సహకారం అందించాలని.
కాంగ్రెస్ పార్టీ గోదావరిఖని పట్టణ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు, కార్పొరేటర్లు కాల్వ లింగస్వామి, ఎండి ముస్తఫా, పెద్దిల్లి ప్రకాష్, పాతిపెల్లి రవి, పెండ్యాల మహేష్, బొమ్మక రాజేష్, సుతారి లక్ష్మణ్ బాబు, కొప్పుల శంకర్, గట్ల రమేష్, తాళ్లపల్లి యుగంధర్, చుక్కల శ్రీను, దాసరి సాంబమూర్తి, ఉమాదేవి, అనుమా సత్యనారాయణ, చెరుకు శంకర్, పంజ శ్రేణు, గడ్డం శేఖర్, ధూళికట్ట సతీష్, ఫజల్ నజీముద్దీన్, ఉదయరాజ్ నజీం, మారెంగుల రమేష్, మాలెం మధు, అబీద్ శ్రీనివాసరెడ్డి, గుమ్మడి రవి, గడ్డం శ్రీను, గుంపల తిరుపతి, బోడకుంట రజిత, గఫూర్, కుంట సది, చంద్రమోహన్, పత్తెం రాజు, ఆడెపు రవి, మల్లేష్ యాదవ్, బైరిమళ్ల రాజ్ కుమార్, గోపనేని మల్లయ్య, మొబిన్, రామ్టెంకి శ్రీను, బొంతల లచ్చన్న, దాముక పవన్, శ్యామ్ సుందరాచారి, జనగామ స్వామి, రామ్రాజ్, వీరారెడ్డి, జనగామ సది, ఆసిఫా, ఇండ్ల ఓదెలు, తిరుపతి రెడ్డి, ఉపేంద్రాచారి, రామిళ్ల శివ తదితరులు పాల్గొన్నారు.